హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మీకు ఎంతో ఆరోగ్యమైన నువ్వుల లడ్డూని ఎలా చేయాలో అయితే చూపిస్తాను. ఇది మేము నువ్వుల లడ్డు అనమండి, నువ్వుల ముద్ద అని అంటాము.
గేట్ తీసుకురా.
ఇది రోజు ఒక్కటి తింటే చాలు, ఆరోగ్యం అయితే చాలా మంచిది. ఎదిగే పిల్లలకైతే ఇంకా చాలా మంచిది. ఎదిగే పిల్లలకి ఇలా చేసి పెడితే ఎదుగుదల అనేది కరెక్ట్గా ఉంటుంది. ఫస్ట్ అయితే నువ్వులను మంచిగా కలర్ వచ్చే వరకు అయితే మంచిగా వేపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి, చల్లారనివ్వాలి. తర్వాత 4 కొబ్బరి గిన్నెలు తీసుకొని ఇలా అయితే మంచిగా తురుమైతే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనము ఒక సేరు నువ్వులు తీసుకున్నామంటే సేరు బెల్లం అయితే తీసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినేవారికైతే ఈ దాని ఇట్లా అయితే మంచిగా సరిపోతుంది. నువ్వులైతే చల్లారిపోయాయి. ఇప్పుడైతే మిక్సీ జార్లోకి వేసుకొని నువ్వులనైతే మంచిగా బరకగా మిక్సీ అయితే పట్టుకోవాలి. చూడండి, ఇలా అయితే మనము నువ్వులనైతే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దంచుకున్న బెల్లంలో ఈ నువ్వుల పొడిని కూడా వేసి మంచిగా కలపాలి. చూడండి, ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు కలపాలి. ఇలా బెల్లం ఉడకలు ఉంటాయి కదా అండి, ఆ బెల్లం ఉడకలు కూడా మళ్ళీ మిక్సీ పట్టినప్పుడు వెళ్తాయి. సో ఇప్పుడైతే మనము కొబ్బరి తురుముకున్నాం కదండి, ఆ కొబ్బరి తురిమిన దాన్ని అందులో వేసి కలుపుకోవాలి. అందులోని సొంటి పొడి 4 యాలక్ బుడ్డల్ని ఇలా క్రష్ చేసుకొని ఇలా అయితే దీనిలో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక్కసారి మళ్ళా ఒక్క రౌండ్ మిక్సీకి వేయాలి. ఇలా మిక్సీకి వేయడం వల్ల మనకైతే ముద్ద అనేది మంచిగా కట్టనికి వస్తుంది. పూర్వకాలంలో అయితే వీటినైతే రోట్లోనైతే దంచేవారు, కానీ ఇప్పుడు మనకు ఆ ఫెసిలిటీ లేదు కదా. సో ఇప్పుడైతే మిక్సీలో అయితే ఇలా చేస్తున్నాను. చూడండి, ఇలా అయితే మనకు ఉండ కట్టే వరకు అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా కట్టినప్పుడైతే కిందికి దింపేసుకొని కింద పోసుకొని మంచిగా ఒక గిన్నెలోకి తీసుకొని ముద్దలు అయితే కట్టాలి.
చూసినావు కదా పాడై.
చూడండి, మేము ఇలా బండనైతే ఫస్టే కడిగి పెట్టుకొని ఇలా అయితే పిండినైతే ఇవి నూనె ముద్దకైతే కలుపుతున్నాము. చూడండి, ఫస్ట్ అయితే ఇది పిండినైతే ఇలా తీసుకొని మంచిగా చేతిలో ఇలా బాగా ఒత్తుతూ మంచిగా ప్రెస్ చేయాలి. ఇలా చేయడం వల్ల నువ్వుల ముద్ద అనేది కరెక్ట్ సైజుగా వస్తుంది. చూడండి, ఇలా మనము ఇలా అయితే పెట్టేసుకోవాలి. ఇలా అయితే అన్ని నువ్వుల ముద్దలు అయితే కట్టేసాము. ఒక్కసారి అయితే ఇలా నువ్వుల ముద్దలు అయితే ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు వయసుతో తేడా లేకుండా అందరికీ నొప్పులు వస్తున్నాయి కదండి, కాళ్ళ నొప్పులు, అన్ని మెడమ నొప్పులు.
గేట్ తీసుకురా.
అలాంటి వారైతే రోజు ఒక్క నువ్వుల లడ్డు తినడం ద్వారా నొప్పులు అయితే తగ్గుతాయండి. ఇందులో కాల్షియం ఎక్కువ ఉండడం వల్ల మనకైతే నొప్పులు అయితే తగ్గుతాయండి. ఒక్కసారి ట్రై చేయండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది నువ్వుల లడ్డు. ఎదిగే పిల్లలకి ఇంకా మంచిది. ఒకసారి మీకు ట్రై చేసి కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని అయితే లైక్ చేయండి. చూడండి, లాస్ట్లో అయితే ఇలా మేమైతే నువ్వుల ముద్దలు అయితే అంతా అయిపోయినాకైతే లాస్ట్లో తీసి తిన్నాము.
వేసుకో బండి మీద వేసుకొని పో.
ట్రై చేసి కామెంట్ చేయండి.